Hi guys, welcome back to our channel. ఈరోజు మనం homemade ginger garlic paste ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. బయట చాలా కల్తీలు అయిపోతున్నాయి కదా, అందుకని మనం ఇంట్లోనే తయారు చేసుకుందాం. ముందుగా దానికోసం ఒక కొలత తీసుకోండి. ఏ బౌల్లో అయితే ఎల్లుల్లిపాయలు తీసుకుంటారో అదే బౌల్తో అల్లం అనేది తీసుకోవాలి. నేను సేమ్ అదొక బౌల్ ఇదొక బౌల్ తీసుకొని మెత్తగా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇది మీకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక 2 నుండి 3 నెలల వరకు పాడవకుండా ఉంటుంది. అదే మీకు ఫ్రిడ్జ్ లేకపోతే కనుక ఇందులో కొంచెం సాల్ట్ మరియు ఒక 2 స్పూన్ల వరకు పసుపుని యాడ్ చేసుకోండి. ఈ విధంగా 2 స్పూన్లు పసుపు అనేది యాడ్ చేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మొత్తం ఎక్కడా మీకు వైట్ కలర్లో కనిపించకుండా పసుపు వేసాం కాబట్టి మొత్తం ఎల్లో కలర్లో కనిపించేయాలి. వీలైనంత ఎక్కువసేపు ఈ విధంగా కలుపుకోండి. ఇలా కనుక మీరు చేసుకుంటే మీకు నెలన్నర పైనే మీకు ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే బాగుంటుంది. ఇదే విధంగా మీరు ట్రై చేయండి, చాలా రోజులు వస్తుంది మరియు మీ ఇంట్లో మీరు హెల్తీగా తయారు చేసుకొని తినచ్చు. దీన్ని ఒక ప్లాస్టిక్ కంటైనర్లో కానీ లేదా ఒక గాజు సీసాలో కానీ సేవ్ చేసుకోండి. ఇలాగే మీరు నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.